అందరికీ నమస్తే అండి, నేను మీ గోపి. గత ప్రభుత్వం అంటే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉందో, అధికారంలోకి రాకముందు కూడా అప్పుడున్న ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఒక మాట ఇచ్చాడు. ఏమని? అమరావతి నుంచి బెల్లంకొండ అడ్డోడు దాకా కూడా డబుల్ రోడ్డు వేస్తామని. అంతకుముందు ప్రభుత్వం ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉందో అప్పుడు కూడా కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఒక మాట ఇచ్చారు. ఏమని? ఇదే అమరావతి నుంచి బెల్లంకొండ అడ్డోడు దగ్గరికి రోడ్డు వేస్తామని. ఇంతవరకు ఆ రోడ్డు వేసిన పాపాన ఏ నాయకుడు పోలేదు. ఇప్పుడు అదే విధంగా ఇక్కడున్న ఎవరైతే పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు ఉన్నారు, ఆయన కూడా ఎన్నికలకు ముందు ప్రగల్భాలు పలికారు. ఏ విధంగా అంటే ఖచ్చితంగా రోడ్డు వేస్తాము, అమరావతి నుంచి బెల్లంకొండ అడ్డోడు దాకా రోడ్డు వేస్తామని మాట ఇచ్చారు. అదే రోడ్డు ఎంత అధ్వానంగా తయారైపోయింది ఒకసారి చూడండి. నీళ్లు గుంతలు సుమారు మోకాళ్ళ లోతు వరకు గుంతలు పడింది. వర్షం పడితే మొత్తం కూడా మునిగిపోయే పరిస్థితి ఇక్కడ ఉంది. మూడు గంటల అంటే సుమారు ఇప్పుడు దొడ్లేరు నుంచి క్రోసూరు రావడానికి దొడ్లేరు నుంచి క్రోసూరు రావడానికి కేవలం ఒక ఏడు కిలోమీటర్ల దూరమే. ఆ ఏడు కిలోమీటర్లు అనంతారం వరకు సింగిల్ రోడ్డు ఏదో ఉంది. మళ్ళీ అనంతారం నుంచి క్రోసూరు వెళ్ళడానికి సుమారు నాలుగు కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటే ఈ నాలుగు కిలోమీటర్లు కూడా ముప్పై నిమిషాలు జర్నీ పడుతుంది. బండి మీద వెళ్ళాలంటే అరగంట జర్నీ పడుతుంది. ఎంత దారుణం అండి ఇది, ఎంత దారుణం. ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా గత ప్రభుత్వం అంటే ఎప్పుడైతే ఎన్నికలు జరిగే సమయంలో మాట ఇచ్చారు, ఖచ్చితంగా ఈ రోడ్డు వేసి ఈ రోడ్డు వేస్తాం, వచ్చే సంవత్సరంలో వేస్తామని. అంటే మేము ఇప్పుడు ఏ నాయకుడి మీద కూడా మేము ఆ బ్యాడ్ చెప్పట్లేదు, అదే అదేవిధంగా అతని మీద మనం టార్గెట్ చేసి మాట్లాడట్లేదు. కేవలం ఇక్కడ అభివృద్ధి జరగాలి, ఇక్కడ ప్రయాణిస్తున్న ప్రయాణికులు కూడా సరైన మార్గం కల్పించాలని చెప్తుంది తప్ప అంతకుమించి ఏం లేదు. మనందరం చూసుకోవచ్చు, వర్షం పడితే మరీ దారుణంగా రోడ్లు తయారైపోయాయి. ఆడ చూసుకోవచ్చు, ఈ రోజు ఉదయం మొత్తం వర్షం పడితే అక్కడ పెద్ద కాలువలా తయారైపోయింది. ఒకసారి చూడు, బండ్లు కూడా కదిలిన పరిస్థితి ఇక్కడ. సో అదేవిధంగా ఈరోజు ముంపు గ్రామాలైన ఏదైతే ఇది పెదకూరపాడు నియోజకవర్గం మొత్తం ఈరోజు అమరావతిలో వర్షం పడినా సరే అమరావతి మొత్తం మునిగిపోయింది. అదేవిధంగా ఇదే పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో ఒక వర్షం పడితే నిన్న ఈ పొలాల్లో నాట్లు వేసారండి. ఈ పొలాల్లో నాట్లు వేస్తే ఇప్పుడు ఆ పొలాలు మొత్తం కూడా కొట్టి కొట్టుకోపోయింది వాగులో. అంటే ప్రభుత్వ అధికారులు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. పక్కన తూములు ఉన్నాయి, పక్కన కాలువలు ఉన్నాయి, ఆ కాలువల్లోకి ఈ నీటిని మళ్లించాలి కదా, ఈ నీటిని మళ్లించాలి కదా. అలా మళ్లించకుండా పొలాలు మొత్తం కూడా నాశనం అయిపోయాయి. ఖచ్చితంగా ఈ పొలాల్లో ఎవరైతే పెట్టుబడి పెట్టి బ్యాంకులో క్రాప్ లోన్ తీసుకొచ్చి పొలాలకు పెట్టుబడి పెట్టిన రైతు అందరికీ కూడా ప్రభుత్వం సహాయం చేయాలి. ఎందుకంటే ఈ విధంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నాట్లేసి దమ్ము టాటర్లు తెప్పి అంటే చాలా ఖర్చు ఉంటుంది ఒక రైతుకి. ఒక రైతు కూలిగా, ఒక రైతు కొడుకు అని చెప్తున్నారు కదా, చాలా ఖర్చు ఉంటుంది. సో ఇదంతా కూడా ఈ రోజు వర్షం వర్షం ద్వారా వచ్చిన వాటర్ ఇదంతా కొన్ని లక్షల రూపాయలు రైతులకు నష్టం. సో ఈ నష్టానికి కూడా ప్రభుత్వం భరాయించాలి. అదేవిధంగా ఈ రోడ్డు మీద ప్రభుత్వ యంత్రాంగం కూడా కొద్దిగా దృష్టి పెట్టి కొంచెం చాలా అంటే ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా ఈ రోడ్డు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రెండు గ్రామాల ప్రజలకు కూడా అదే కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా దీని మీద మీరు ముందుగా చర్యలు తీసుకుని ఖచ్చితంగా ఈ రోడ్డు వేసే మార్గం అయితే ఏదైతే ఉందో దాని మీద దాన్ని మీరు ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.